హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే మనం బయట స్వీట్ కార్న్ తింటాం కదా, అలాంటి స్వీట్ కార్న్ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. నేనైతే 2 పొత్తులు తీసుకుని ఇలా గింజలు ఒలుచుకున్నాను. తర్వాత నేను ఆవిరికుడం గిన్నె ఉంటుంది కదా, గిన్నె తీసుకుని కింద వాటర్ కొంచెం వేసుకుని గిన్నెలో పైన ఇలా ఆవిరికుడం గిన్నె పెట్టుకుని ఒలుచుకున్న గింజలన్నీ కూడా, స్వీట్ కార్న్ గింజలన్నీ కూడా వేసుకుని ఉడికించుకోవాలి. ఇలా అన్ని గింజలు వేసుకుని మూత పెట్టుకుని ఒక 8 మినిట్స్ అలా ఉడికించుకోవాలి. ఉడికిపోయినవి. ఉడికిపోయిన తర్వాత ఇవి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇవైతే ఒక గిన్నెలోకి తీసుకోవాలి. నేను అన్ని గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం చాట్ మసాలా వేసుకున్నాను. ఇందులో నిమ్మరసం కూడా వేసుకున్నానండి, అది క్లిప్ మిస్ అయింది. నిమ్మరసం కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా మనం కలిపేసుకుని తింటే చాలా బాగుంటుంది.